శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారీగా బంగారం పట్టుబడింది. దాదాపు 3.5 కిలోల బంగారాన్ని డిఆర్ఐ అధికారులు సీజ్ చేశారు. మస్కట్ నుంచి వచ్చిన విమానంలో అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తిని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా దాదాపు 3 కిలోలకు పైగా బంగారం లభించింది. అలాగే ఈ బంగారానికి ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేవని గుర్తించారు. దుబాయ్లో బంగారం ధర తక్కువగా ఉండటంతో అక్కడి నుంచి ఇక్కడికి స్మగ్లింగ్ చేసి విక్రయించి సొమ్ము చేసుకున్నట్లు అధికారులు గుర్తించారు. బంగారం అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారీగా బంగారం పట్టుబడింది. దాదాపు 3.5 కిలోల బంగారాన్ని డిఆర్ఐ అధికారులు సీజ్ చేశారు. మస్కట్ నుంచి వచ్చిన విమానంలో అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తిని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా దాదాపు 3 కిలోలకు పైగా బంగారం లభించింది. అలాగే ఈ బంగారానికి ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేవని గుర్తించారు. దుబాయ్లో బంగారం ధర తక్కువగా ఉండటంతో అక్కడి నుంచి ఇక్కడకు స్మగ్లింగ్ చేసి విక్రయించి సొమ్ము చేసుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. బంగారం అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.